చంపితే మాత్రం ఇప్పుడు వాళ్ళు అంటున్నారు పట్టుకొని చంపిండని చెప్పి, పట్టుకొని చంపితే మాత్రము రాజ్యాంగం మీద, భారత రాజ్యాంగం మీద వాళ్ళకు కూడా ఏం విలువ లేదు, అభిమానం లేదు, రాజ్యాంగాన్ని నిజంగా కూడా వాళ్ళు గౌరవిస్తలేరు అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో నేను కూడా అనుకుంటున్నాను అంత ఈజీగా దొరికే బాపత అయితే కాదు, కానీ వాళ్ళు చంపిన కాబట్టి ఆయన 200 మంది వీళ్ళని చంపిండని చెప్పని పోలీసు వాళ్ళని మిలిటరీ చంపినని మళ్ళీ వీళ్ళు అదే పంతా కనుక పడేది ఉంటే ఇది ఇక్కడితో ఆగేది కాదు. ఇవాళ ఎక్కడో దగ్గర స్తబ్దత ఉంటుంది కావచ్చు, రేపు మళ్ళీ దాని మీద రిటాలియేషన్ కూడా జరిగే సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అటువంటిది రాకుండా ఉండాలంటే ఎక్కడో దగ్గర ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చేది ఏంటంటే ఎక్కడో పాకిస్తాన్ వాళ్ళతోని, పాకిస్తాన్ అంటే మిలిటెంట్స్ను పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ వాళ్ళతోని చర్చలు జరిపేటందుకు భారత ప్రభుత్వం సిద్ధంగా ఉండి పోయి మాట్లాడుకునే స్థాయిలో ఉన్న తర్వాత వాళ్ళు ఒక చిన్న టెలిఫోన్ కాల్ చేస్తే వీళ్ళు యుద్ధమే ఆపేసారు కదా, ఆపరేషన్ సింధూర్. సో అటువంటిది ఇప్పుడు వీళ్ళు ఇక్కడ మొత్తుకుంటున్నారు, ప్రజా సంఘాలు మొత్తుకుంటున్నారు. ఈ రక్తపాతం ఇంకా ఈ నేల, భారత నేల కావచ్చు, ఈ పల్లెలు కావచ్చు, ఆదివాసీ గుడాలు కావచ్చు, ఆ పెంటలు కావచ్చు, ఇటువంటి మొత్తం రక్తంతో తడిచేటువంటి నేలగా ఇంకా తయారు చేయొద్దు. ఈ ఎన్కౌంటర్లు, ఇటువంటి బూటకప్ ఎన్కౌంటర్లు అయితే బంద్ చేయాలి. దీన్ని టార్గెట్ పెట్టి ఈ లోపల మేము చంపేసేస్తాము, ఇదేంది టార్గెట్ పెట్టేందుకు ఏంటిది అన్న గోళ్ళు కొట్టుడా, ఏమన్నా ఫుట్బాలా, బాస్కెట్బాలా, ఏమన్నా క్రికెటా, 100 వికెట్లు తీయాలి ఇట్లా అట్లా కాదు కదా. ఇది ఒక సామాజిక కోణం నుంచి వచ్చినటువంటి సమస్య ఇది.
అంటే గిరిజనులు ఎన్నేళ్ళు ఇంకా వెనుకబడి ఉండాలి, మొత్తం ప్రపంచం అంతా ఇస్తాడు.
అరే కరెంటు లేని పల్లెలు ఉన్నాయి అబ్బా భారతదేశంలో. ఇప్పుడు వీళ్ళు అంటారు ఇదంతా ఏమంటే చాలామంది ఈవెన్ ఇంటలెక్చువల్స్ కూడా చెప్తున్నారు ఏంటంటే అక్కడ ఖనిజ సంపద ఉన్నది కాబట్టి వీళ్ళని ఎలిమినేట్ చేస్తే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి అక్కడ కాంట్రాక్ట్స్ చేసుకునేటువంటి సిచ్యువేషన్స్ తీసుకురావచ్చు అని. అంటే వాళ్ళ భాష, మాట్లాడే భాషనే కరెక్ట్ లేదు కదా. ఇలా కేంద్ర మంత్రులు అనేటోళ్ళు వాళ్ళు మాట్లాడేది సంపుతము సంపుతం, ఈ సంపుడు సంపుడు పంజం భాష ఎక్కడిది, ఇది కథ ఎక్కడిది? నువ్వు వాళ్ళని ఎస్ ఇట్లా మీడియేటింగ్ కనుక చేసి ఇప్పటికైనా కానీ ఆ రక్తపాతం కాకుండా వాళ్ళను మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకొచ్చి, ఇప్పుడు నేను బరాబర్ నేను ఫస్ట్ నుంచి pen is more powerful than gun అనే వాదంలో ఉన్నటువంటి వాడిని. నేను తుపాకీ పట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఓటుని ఆయుధంగా చేసుకొని అది ఏ ప్రభుత్వం, ఏ హోమ్ మినిస్టర్లు, ఏ ప్రధానమంత్రుల స్థాయికి పోయినరో ఇవాళ అటువంటి ఆ నక్సలైట్లు బయటికి కనుక వచ్చేసేసి వాళ్ళకు డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ కావాలని లేకపోయినా కానీ ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యేటోళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఈ లైన్ కనుక తీసుకొని పోయేది ఉంటే వేరే తిరిగి ఉంటుంది. ఇవాళ అసెంబ్లీలో చూడండి ఒక 10 మంది ఎమ్మెల్యేలు మాట్లాడే పరిస్థితి లేదు దీని మీద గట్టిగా. అట్లెట్లా చంపుతారు రాబాయ్ మీరు అని మరి ప్రతి ఒక్కరు మాట్లాడతారు. నక్సలైట్లు దేశభక్తులు అంటారు, వాళ్ళ మేనిఫెస్టోలో మా మేనిఫెస్టోలో అన్నోళ్ళు కూడా ముఖ్యమంత్రుల స్థాయి దాకా పోయారు. అయిన తర్వాత ఎన్కౌంటర్లు ఎందుకు అవుతున్నాయి, అయిన తర్వాత కూడా ఇంకా టార్చర్లు ఎందుకు జరుగుతూ ఉన్నాయి?
అంటే గతంలో చర్చలు జరిపినా కూడా ఎక్కడ విఫలమైనాయి, సఫలమయ్యే విషయంలో ఉండదు కాబట్టి కరెక్ట్ ఖచ్చితంగా లొంగిపోవాల్సిందే అనేది కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ చర్చల వల్ల అయ్యేది లేదు, పోయేది లేదు, ఇదంతా ఉత్తకథ అనేది వాళ్ళు చెప్తున్నారు కదా.
ఎప్పటికైనా కానీ అదొక లైన్ ఉంటుంది కదా. ఇప్పుడు అట్లని మరి ఇప్పుడు నిన్న మొన్న మొత్తం మన దగ్గర బ్లాస్టులు జరిగినాయి, ఢిల్లీలో బ్లాస్ట్ జరిగింది కదా, మరి ఎందుకు పాకిస్తాన్ మీద తెలుసు కదా, మరి పాకిస్తాన్ చేస్తున్నది అయితే అందరికీ తెలుసు. అది ఎవరు నువ్వు బచ్చగాని అడిగినా కానీ చెప్తారు కదా, ముసలోని అడిగినా అదే ముచ్చట చెప్తారు. ఇప్పుడు పోయి యుద్ధం చేస్తారా పాకిస్తాన్ మీద? పాకిస్తాన్ కొట్టిపరేస్తారా? మళ్ళీ పోయి కరాచీనో ఇస్లామాబాద్కో పోయి కొడుతురా? ఎందుకు కొడతలేరు మరి? ఇక్కడ ఎవరికి అల్క దొరికిరనే కదా. అసలు యాక్చువల్గా ఈ నక్సలైట్ల అనే అంశాన్ని చూసేటువంటి లైనే డిఫరెంట్ లైను.
ఏందబ్బా ఏం గవర్నమెంట్లు ఇస్తున్నాయి, వాళ్ళు ఎంబడి పడుతున్నారు, బడులు చక్కగా లేవు, ఈడ యూనివర్సిటీలలో రిక్రూట్మెంట్ లేవు, ఉద్యోగాలు వస్తలేవు. అన్నమో రామచంద్ర అని జనం అసలు కనీసం నీకు ప్రోటీన్ ఫుడ్ కూడా తినే పరిస్థితి లేదు కదా నీ జనాలల్లా. ఆడపిల్లలు, ఆయన మావాడు ఒకటి చెప్తాడు, ఆయన బీజేపీ అని చెప్తున్నాడు, అనా మనకు ముల్దారాలు ఉంటాయనా ఇజ్జత్ పోతుందనా అని. అరే దివానాగన్లారా పోయి జూనియర్ కాలేజీలలో డిగ్రీ కాలేజీలలో పోన్రి, టాయిలెట్ లేక ఆడోళ్ళు టాయిలెట్ లేక ఇబ్బంది పడుతున్నారు. 10 మంది 20 మంది ఇట్లా చుట్టూ నిలబడితే బాత్రూమ్ పోయే పరిస్థితి ఉన్నది ఆడోళ్ళది. గాడ ఇజ్జత్ చూసుకోరా నాయన, నీ భారతమాత భారతమాత మేం ప్రేమ నిజంగా మేం భారతమాత ముద్దు బిడ్డల మా సొంటోళ్ళం. గవి చూసి చెప్పండి, భారతమాత నడి రోడ్ల మీద కనీసం బాత్రూమ్ పోయే పరిస్థితుల కాలేజీలలో లేవు, గవి చూసుకో మొల్దారం లేదని ఓ ఇజ్జత్ పోతుంది. నీ పనికిన వారైతే ఇసొంటి చెత్తగాళ్ళు అసలు సమాజం మీద పైసా అవగాహన లేనటువంటి వాళ్ళు, కార్పొరేటర్ స్థాయిలో లేనటువంటి వాళ్ళు, కార్పొరేట్ సంస్థలకు వాళ్ళ ఆలోచనలకు బందీ అయ్యి మంత్రులు అయితే గిట్లనే పాడవుతుంది దరిద్రం. సో జనం యువకులు కూడా చాలామంది ఇట్లా కొట్టుకపోతున్నారు. అసలు ఇష్యూస్ ఏంటి, రియల్ ఇష్యూస్ ఏంటి? ఇవాళ నిన్న ఒకరు చెప్పారు, ఇవాళ పొద్దున ఒకరు హాస్పిటల్ అడ్మిట్ చేస్తే, చిన్న సమస్యకు హాస్పిటల్ అడ్మిట్ చేస్తే లక్షల రూపాయలు కట్టలేక ట్రీట్మెంట్ ఇవ్వలేక చచ్చిపోయింది. ఇలా పొద్దున ఇప్పుడు నా సాగు పోతున్నా పరకాల.
అంటే బండి సంజయ్ కూడా చెప్తున్నాడు, అర్బన్ నక్సలైట్ల వల్లనే వీళ్ళంతా ప్రాణాలు కోల్పోతున్నారు, వాళ్ళ మాటలు పట్టుకోవద్దని కూడా చెప్తున్నాడు.
ఎవడు అర్బన్ నక్సలైట్ మేమైతే చెప్తున్నాం, నువ్వు ఆయుధాలు వదలాలని మేము కూడా చెప్తున్నాం, బరాబర్ ఆయుధాలు వదలాల్సిందే, వాళ్ళు మెయిన్ స్ట్రీమ్కి రావాల్సిందే చెప్తున్నాం. దానికి దాని ప్రొసీజర్ ప్రాపర్గా చేయండి అని చెప్తున్నాం. మా బోటలం మేము ఈడ ఇళ్ళలో కూర్చొని, మేము ఆలీషాన్ బంగ్లాలో కూర్చొని నువ్వు మాత్రం జనంలో పడి నువ్వు రైఫల్ బట్టి కొట్టి చంపమని చెప్తలేం. బాంబులు వేసుకొని మీరు చావద్దు, వాళ్ళు చావద్దు. ఈ రెండు పంచాయతీలలో జనం చచ్చిపోతున్నారు, ఇక్కడ ఆదివాసులు చచ్చిపోతున్నారు. ఇక్కడ అర్బన్ నక్సలైట్ ఎవరు భయ్? అర్బన్ నక్సలైట్ అంటే ఎవరు? ఇప్పుడు మా బోటోలను కూడా అర్బన్ నక్సలైట్ అన్న నిన్న మొన్న ఇలా మార్వాడి మూమెంట్లో మేము మాట్లాడిన దానికి మా బోటోలు అరే వాడు దొంగ బిల్లులు ఇస్తున్నాడు నాయన, దొంగ మాలు అమ్ముతున్నాడు, గోకుల్ చాటోళ్ళు వీళ్ళందరూ పోయి మీరు ఇప్పుడు పోయి చూసుకోండి. వాని దగ్గర మీ ప్రధానమంత్రి పొద్దున్న లేసి చెప్తున్నాడు కదా, బార్ కోడ్ లేవు, ఉల్లిగడ్డలు అమ్మేటోనికి, పచ్చిమిరపకాయలు అమ్మేటోడు, టమాటాలు అమ్మేటోడు, రోడ్డు మీద అట్టి పండ్లు అమ్మేటోడు, కంకులు అమ్మేటోళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. గవాట్లను పట్టురా నాయన అంటే వీడు అర్బన్ నక్సలైట్ అంటాడు. అరే ధమాకు ఉండాలి కొద్దిగా, తెలివి ఉండాలి. అంటే వీళ్ళకి ఏం లేదు, వాళ్ళ పైసలకు కకృతి పడి మన దగ్గర ఉన్న రాజకీయ నాయకులు కూడా ఇగో ఈ పెట్టుబడిదారు వర్గాల చేతుల్లో ఉన్నారు కాబట్టి ఇలా నక్సలైట్లను కాల్చి సంపుడు కూడా దాంట్లో భాగంగానే జరుగుతున్నది అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతున్నది.
అంటే భౌతికంగా లేకుండా చేయొచ్చావు కానీ భావజాలాన్ని చంపగలుగుతారటరా?
ఎట్లా చంపుతారా బా? సమస్యలు ఉన్నన్ని రోజులు భావజాలం ఎట్టి పరిస్థితిలో ఉంటుంది. నువ్వు సమస్యలు ఇప్పుడు నిరుద్యోగ సమస్య ఉన్నది అనుకుందాం, ఇవాళ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత నిన్న కోర్టు జడ్జిమెంట్ వచ్చింది, గ్రూప్ 2 ఎగ్జామ్స్ రద్దు చేసిరని, దానికి నీకు న్యాయం జరగడానికి నీకు ఎన్ని రోజులు పట్టింది అంటే ఈ దొంగలని ఇన్ని రోజులు మేనేజ్ చేస్తారు కదా. ఇప్పుడు గ్రూప్ 1 కూడా అట్లనే జరుగుతుంది. కానీ ఏండ్ల నుంచి నిరుద్యోగులు మొత్తము వాళ్ళ వాళ్ళ తండ్రాట తపన తాపత్రయం కాదు, ఇంటికాడ పైసలు లేక, తిండి కూడా చక్కగా తినలేక, ఫీజులు కట్టలేక వాళ్ళు వచ్చి ఇక్కడ అశోక్ నగర్లల్లా, దిల్సుఖ్ నగర్లల్లా, హైదరాబాద్లో ఎక్కడో 5 రూపాయలు అన్నం తినుకుంటా, రోజుకో పూట అన్నం తినుకుంటా, కారపొడితోటి తినుకుంటా కష్టపడి చదువుతుంటే 10-10 ఏళ్ళు ఈ దుర్మార్గులు, ఈ దొంగ రాజకీయ నాయకులు చేసేటువంటి పనులకు ఎగ్జాములు కరెక్ట్ కండక్ట్ చేయక వాళ్ళు వేరే దొడ్డిదారిన వాళ్ళకు నౌకర్లు ఇప్పించుకునే ప్రయత్నం జరుగుతున్నది కాబట్టినే ఇవాళ అటువంటి సమస్యలు ఉన్న రోజులు ఎక్కడో దగ్గర వస్తుంది. కాకపోతే ఇలా ఆత్మహత్య సైడ్ పోతా ఉన్నారు వీళ్ళు. దాదాపు మోర్ దెన్ 15 మంది చచ్చిపోయింది కదా, నిన్న కాక మొన్న 15 మంది నిరుద్యోగులు చచ్చిపోయింది కదా. సో ఈ సమస్యలు వీటన్నిటిని నీకు బేసిక్ చదివే ఇయ్యలేకపోతున్నావు, ఎక్కడో దగ్గర తిరుగుబాటు మళ్ళీ జరుగుతుంది, అది ఇంకో ఫామ్లో తీసుకోపోతుంది కావచ్చు. నువ్వు సమస్యలు పరిష్కరింపబడని రోజులు ఇలా తీసుకుందాం. చాలామంది యూనివర్సిటీలకి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి కూడా పోయినారు, సర్వారెడ్డి కాడికి వెళ్ళి మొదలు పెడితే చాలామంది, ఈవెన్ కూరరాజన్న కూడా అందులోకి వెళ్ళిపోయిండు ఆ సమస్యలకి. ఇలా దాదాపు 1000 మంది 1000 వేకెన్సీస్ ఉన్నాయి ఉస్మానియా యూనివర్సిటీలో. నువ్వు ఫిలప్ చేయకుంటుంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి కూడా 2 ఏళ్ళు అయింది కదా, ఆయన పోయిన అట్లే చేసి ఈయన అట్లా వచ్చి తెలంగాణ వచ్చినాక ఏంది నెత్తిలో కొట్టుకుంటుంది, ఏం కాలే కదా.
అంటే మీరు గన్నులు ఎందుకు పడతారు, జనజీవన స్రవంతిలో ఉండి ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడవచ్చు కదా అనేది వాళ్ళు చెప్తున్నారు.
మేము కూడా అదే చెప్తున్నాం, మేము కూడా గన్లు వదలాలనే చెప్తున్నాం. కానీ సంపుడేంది? ఈ సంపుడు ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఎవడిచ్చిండు మీకు ఆ రైట్? ఎవడిచ్చిండు? మేము సంపుతాము, టార్గెట్లు పెట్టి నువ్వు ఈ లోపల రాకపోతే నువ్వు ఆడ దొరుకుతాడా కాల్చి చంపుతామని. తర్వాత వీళ్ళు చెప్పేది ఒకటి ఉంటుంది, జరిగేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఆయన నిజంగానే ఎన్కౌంటర్ అయిందా లేకపోతే ఇక్కడ షెల్టర్కి వెళ్ళి తీసుకుపోయి చంపినరా, ఇవన్నీ రేపు పొద్దుగాల తేలాల్సిన అవసరం ఉంది. జనంకైతే అర్థమవుతుంది కదా, ఒక 4 రోజులు వారం రోజుల తర్వాత అర్థమవుతుంది పట్టుకొని చంపినా ఏం చేసినా అనేది అర్థమవుతుంది క్లియర్ కట్గా.
అంటే ప్రస్తుతం ఉన్న కేంద్ర
శృతి సాగర్ను తెలంగాణకు వచ్చిన తర్వాత ఇద్దరిని చంపిరా, కాళ్ళు చెక్కిండ్రు ఇట్లా పెట్టి, ఐస్ క్రోట్లు ఇట్లా రోడ్డు మీద పెట్టి ఇట్లా చెక్తారు చూసినావా, వాటితో కాళ్ళు చెక్కిండ్రు, దాన్ని కూడా ఎన్కౌంటర్ అని చెప్పిండ్రు. మా తెలంగాణ వచ్చిన తర్వాత ముచ్చట చెప్తున్నా, కేసీఆర్ గవర్నమెంట్లో చెప్తున్నా, అది అప్పటి నుంచి నడుస్తూనే ఉన్నది. ఆ పీజీలు చేసినటువంటి వాళ్ళను అమ్మాయిలను చూడకుండా కూడా టార్చర్ చేసినప్పుడు వాటిని కూడా ఎన్కౌంటర్లు అన్నారు కదా. సో నిజమైన ఎన్కౌంటర్ అయితే దానికి ఎవడేం చేయలేడు, వాళ్ళు అదే పంత వీళ్ళు అదే పంత. కానీ పట్టుకొని చంపుడు మాత్రం అట్లున్నప్పుడు మీరు రాజ్యాంగం పుస్తకాలు ఇచ్చి వాళ్ళు బయటికి రాగానే పుస్తకాలు ఇచ్చి ఫోటోలు దించి ముఖ్యమంత్రుల స్థాయిలు, పెద్ద పెద్ద ఆఫీసర్లు, చీఫ్ సెక్రటరీలు, డీజీలు పట్టుకొని ఉండి సెంట్రల్ మినిస్టర్లు కూడా పట్టుకొని ఉండి వాళ్ళని సరెండర్ అప్పుడు చేపిస్తే దానికి అర్థమేం పాడవుతుంది? తమాషా జోక్ అన్నట్టు.
అంటే ఛత్తీస్గఢ్ హోంమంత్రి విజయ్ శర్మ కూడా శత విధాల ప్రయత్నం చేసిండు, వాళ్ళ తల్లితోటి కూడా వేడుకోలు పెట్టించాడు, ఆయన కూడా ఆయన మాట విననందుకే ఎన్కౌంటర్ చేసిండు అనే వార్తలు కూడా గుప్పుమంటున్నారు.
ఎన్కౌంటర్ అంటే ఏంటిది? అది నిజమైన ఎన్కౌంటర్ అయితే మేము మాట్లాడేది ఏమి ఉండదు, వాళ్ళు వీళ్ళు చంపుకునే కాడికి పోతే మాట్లాడేది ఏమి ఉండదు. కానీ పట్టుకొని చంపితే మాత్రం తప్పే కదా. అది ఎవరైనా రేపు నీకు కూడా కావచ్చు, నాకు కూడా కావచ్చు, ఎవరికైనా కావచ్చు కదా.
ఏది వాళ్ళ లక్ష్యాన్ని చేరుకుంటారా?
రాజ్యం చేతులు ఎవరు
2026 మార్చి 31 నాటికి ఏదో హెడ్లైట్ పెట్టుకున్నారు కదా, హెడ్లైట్ బీజేపీ చేరుకుంటుందా?
బీజేపీ.
ఇప్పుడు ఫిజికల్ ఎలిమినేషన్ నువ్వే అన్నావు కదా ఇంతకుముందు, ఐడియాలజీ మారుతుందా అని చెప్పని. ఐడియాలజీ ఫామ్ చేంజ్ కావాలంటున్నాం మేము కూడా.
అంటే
ఇప్పుడు నేను అన్నది కాదబ్బా, చాలామంది బీజేపీ లీడర్లు కూడా చెప్పిండ్రు నక్సలైట్ల ఆలోచన విధానమే మా ఆలోచన విధానం అని బీజేపీ వాళ్ళు కూడా అన్నారు, పెద్ద పెద్ద స్థాయి ఉన్నటువంటి వాళ్ళు.
వాళ్ళు భౌతికంగా టార్గెట్ పెట్టుకున్నారు 2026.
అవును, భౌతికంగా నువ్వు ఈ సమస్యలు ఉన్న రోజులు నువ్వు ఆదివాసీ పల్లెలకు కరెంటు లేదు, నీళ్లు లేవు, వాళ్ళకు ఉద్యోగాలు లేదు, చదువు లేదు, అవన్నీ ఇయ్యనన్ని రోజులు అవన్నీ ఉంటాయి కదా. కాకపోతే ఫామ్ చేంజ్ అవుతుంది. నేను అదే అంటున్నా, దాన్ని ఎలక్టోరల్ ఫామ్ కనుక వచ్చేది ఉంటే ఇటువంటి వాళ్ళందరినీ లోపల కూర్చోబెట్టచ్చు. అసలు వీళ్ళ ఈ దొంగలందరినీ ఫస్ట్ లోపల కూర్చోబెట్టాలి. మొత్తం ఎవరు బా ఏ రాజకీయ నాయకుడు నిజాయితీ పరున్నాడు చెప్పు? 99% పాలిటీషియన్స్ మొత్తం దొంగలే. అంత కాంట్రాక్టర్లు, ఇసుక కాంట్రాక్ట్ చేసినోడు, మైనింగ్ కాంట్రాక్ట్ చేసినోడు, ఎడ్యుకేషన్ మాఫియా, ఏంది హెల్త్ మాఫియా, ఈ మాఫియా గాళ్ళు మొత్తం వచ్చే కదా వాళ్ళు పైకి వచ్చి కూర్చున్నది. ఈ పాలిటీషియన్స్ అందరు చేయబట్టే ఈ గతి పడుతున్నది, లేకపోతే వాళ్ళ గాడికి ఎందుకు పోతుంది? కాకపోతే వాళ్ళు ఏంటంటే అందులోకెళ్ళి బయటకు వచ్చి ఇంట్లో వచ్చి ప్రజా ఉద్యమాలతోటి, ప్రజా ఉద్యమాలు తుపాకీ లేనటువంటి ఉద్యమాలతో కనుక వచ్చేది ఉంటే సమాజంలో చాలా మార్పులు జరుగుతాయి. లేకపోతే మిలిటరీకి అగేన్స్ట్గా కొట్లాడేంత సీన్ అయితే లేదు ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలంటే. LTT అటువంటిదే ఏం చేయలేకపోయింది కదా. సో అందుకనే ఇది కాన్పోన్ ముచ్చట. అది వాళ్ళు ఎట్టి పరిస్థితుల వాళ్ళు వదలాల్సిందే. దీని లైన్ వస్తేనే బెటర్ ఉంటుంది. మాకు కూడా బాధ అనిపిస్తుంది ఇట్లా పిట్టలు రాలినట్టు. ఎవరి గురించి వాళ్ళ బతుకులేంది, ఎక్కడైంది? ఒకరొకరు 30 30 40 40 సంవత్సరాలు వాళ్ళ తల్లి తెలియదు, తండ్రి తెలియదు, ఊరు తెలియదు, పాలోళ్ళు తెలియదు, దోస్తులు తెలియదు, సోపతోళ్ళు తెలియదు, ఏం తెలియకుండా పోయి జనం గురించి అడవులలో పోయి తిరుగుతున్నారు కదా. వాళ్ళు చచ్చిపోతుంటే పిట్టలు రాలంటే ఈ త్యాగం ఎవరు చేస్తారు చెప్పు? యాడికెళ్ళి చేస్తున్నారు?
ఇంకోటి పృథ్వీరాజ్ గారు, అసలు మావోయిస్టుల గురించి ప్రజలు ఏమైనా సానుభూతి ఏమైనా ఆలోచించే విధానం ఉందంటారా? ఏమన్నా వాళ్ళకి మద్దతు ఉంటుందంటారా అసలు?
భయపడుతున్న పద్ధతి లేని ఇన్ని రోజుల నుంచి జనం లోపల ఎందుకుంటారు చెప్పు? మద్దతు ఉంటుంది, బరాబర్ ఉంటుంది. కాకపోతే ఇక దొరికితే మళ్ళీ ఏమి ఇబ్బంది అవుతుందని ఉంటుంది. ఎందుకు ఉండదు?
రాజ్యానికి భయపడుతుర్రా?
బరాబర్ బరాబర్ ఉంటుంది. సింపతి అనేది ప్రజల గురించి పనిచేసే వాళ్ళ మీద ప్రజలకు సానుభూతి లేదనేది ముచ్చటే లేదు. ఇవాళ ఎందుకు భయపడుతున్నది రాజ్యాలంతా, ఎందుకు భయపడుతున్నాయి ఇవన్నీ? వాళ్ళకి సింపథైజర్స్ ఉన్నారనే వాళ్ళు రాని ఒకసారి ఓట్ల లైన్ తీసుకున్న రాని అయ్యగారుల సంగతి తెలుస్తుంది.